ఎత్తైన పర్వతాల నడుమ ఎక్కడ నుండి వస్తుందో తెలియని జలపాతం, అలనాటి పాండవుల గుహాలు, భీముడు కూర్చున్న కుర్చీ, ఆంజనేయ స్వామి పాదం, పర్యాటకుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఎత్తైన ఊయల, మనసులో కోరుకుంటే ఇట్టే తీరిపోయే దైవం, ఇవన్నీ ఒక్కచోటే. చూడాలనుకుంటున్నారా? అయితే మనం తప్పకుండా వెళ్లాల్సిందే. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం కళ్యాణపులోవ దగ్గరలో ఉన్న బొమ్మలమ్మ జోన్ ఇది తప్పక చూడాల్సిందే. ప్రస్తుతం ఈ ప్రదేశాన్ని పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దేందుకు కొత్తపట్నానికి చెందిన స్థానికులు దేవాడ వరప్రసాద్ వారి కుటుంబ సభ్యులు స్థానికుల సహాయంతో ఇక్కడికి వచ్చే పర్యాటకులకు ఇబ్బంది లేకుండా మెట్ల మార్గం పర్యాటక ప్రాంతానికి నేరుగా వెళ్లేందుకు మట్టి రోడ్డు ఏర్పాటు చేశారు. చోడవరం తెదేపా పార్టీ మహిళా అధ్యక్షురాలు కోట నీలవేణి ద్వారా ఎమ్మెల్యే కేవీఎస్ఎన్ రాజును పర్యాటక ప్రాంతానికి తీసుకువచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు వారి సహాయ సహకారాలు కోరగా దానికి వారు అంగీకరించారు. రాబోయే కాలంలో మరింత అభివృద్ధి దిశగా ముందుకు సాగుతూ పర్యాటకులను ఆహ్వానిస్తుంది.
అనకాపల్లి జిల్లా రావికమతం మండలం శివారు పంచాయతీ cheemalapadu పంచాయతీ. cheemalapadu పంచాయతీలో ఉన్న బొమ్మాలమ్మ జోన అంటే ప్రసిద్ధి చెందింది. అంటే గతంలో ఈ బొమ్మాలమ్మ జోనకి అనేక మంది పర్యాటకులు వస్తూ ఉండేవారు. కానీ గత మూడు సంవత్సరాలు చూసుకుంటే ఇక్కడ డెవలప్మెంట్ చాలా విపరీతంగా కనిపిస్తుంది. పర్యాటకులు కూడా ఎక్కువగా వస్తున్నారు. మీరు ఒకసారి చూడొచ్చు పర్యాటకులు ఎంతమంది వస్తున్నారు. కేవలం ఇక్కడ ఉత్సవాల్లో మాత్రమే, ఒక కార్తీక ఉత్సవాలు మాత్రం వస్తుంటారు. కానీ అలాంటిది ఉత్సవ కార్తీక మాసంలో కాకుండా మిగతా రోజులు కూడా ప్రతి ఆదివారం మంగళవారం పర్యాటకులు వస్తుంటారు, అమ్మవారిని దర్శించుకుంటారు. కానీ గత మూడు సంవత్సరాల క్రితం ఇప్పుడు చూసుకుంటే ఇది చాలా బాగా డెవలప్ అయింది. అయితే ఇంత డెవలప్ అవ్వడానికి గల కారణం ఏమిటి, ఎవరు చేశారు అనే విషయం తెలుసుకుందాము. సార్ చెప్పండి, మీ పేరు?
వరప్రసాదరావు, దేవాడ దేవాడ వరప్రసాదరావు.
సార్ మీరు ఇక్కడ డెవలప్ చేశారంటున్నారు, ఏంటి ఎంతవరకు నిజం? మీరు చేశారా? ఎందుకు చేయాలంటే చెప్పండి.
దేవాడ వరప్రసాదరావు జడ్పట్నం. అమ్మవారంటే మాకు మా ఫ్యామిలీకి ఫస్ట్ నుంచి ఇది మన అంత మన ఏరియా అంత డెవలప్ అవ్వాలని.
ఇప్పటి వరకు దేవాడ వరప్రసాద్ గారు మరియు వారి కుటుంబ సభ్యుల సహకారంతో, అలాగే cheemalapadu గ్రామ ప్రజల సహకారంతో ఇక్కడ వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. అందులో భాగంగానే ఈ రోజు విచ్చేసినటువంటి చోడవరం నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కోట నీలవేణి గారికి మా ద్వారా విన్నవించుకున్నాం. తద్వారా మీ ద్వారా గౌరవ శాసనసభ్యులు చోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి కేఎస్ఎన్ రాజు గారికి ఈ యొక్క ఆలయం యొక్క అభివృద్ధి కోసం చర్చించి మంచిగా నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి పరిచే విధంగా మీరు మన దగ్గరుండి కృషి చేస్తారని మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. గారండి, ఇప్పటి వరకు ఈ ప్రాంతానికి రావడానికి సరైన రోడ్డు మార్గం లేదండి. దయచేసి మీ దృష్టిలో మేము ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. ఈ ప్రాంతానికి రావడానికి సుమారు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల మీటర్లు cheemalapadu గ్రామం నుంచి ఇక్కడ వరకు దేవాలయం వరకు ఒక రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేయాలి. అలాగే భక్తులు వచ్చేటప్పుడు ఇక్కడ తాగడానికి మంచినీటికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. చేతి బోరు కానీ ఏదైనా బోరును ఏర్పాటు చేసి ఇక్కడ తాగడానికి మంచినీటి సౌకర్యం కల్పించాలి. అంతేకాకుండా ఈ ప్రాంతంలోని సాయంత్రం అయితే బాగా చీకటిగా ఉండే ప్రమాదం ఎక్కువ ఉంది. కావున ఈ ప్రాంతానికి దేవాలయ అభివృద్ధికి ముఖ్యంగా విద్యుత్ సౌకర్యం కల్పించాలి. కాబట్టి దీని మీద ఉన్న ఒక గ్రామానికి ఆనుకొని కరెంట్ పోల్స్ వెళ్తున్నాయి. ఇక్కడ ఒక డీప్ కరెంట్ ట్రాన్స్ఫార్మర్ వేయించగలిగితే ఈ దేవాలయానికి మంచిగా విద్యుత్ సౌకర్యం కూడా ఏర్పడుతుంది. అంతేకాకుండా భక్తులు కూడా వచ్చి ఏమైనా కార్యక్రమాలు, వంటలు, ఏమైనా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఏదైనా చిన్న ఒక వసతి ఏర్పాటు చేయడానికి వీలు, కళ్యాణ మండపం లాంటిది ఏర్పాటు చేయడానికి వీలైతే మీ ద్వారా గౌరవ శాసనసభ్యులకు తెలియజేస్తారని మిమ్మల్ని కోరుతున్నాం.
మీరు ఇక్కడ ఏటైతే కావాలనుకుంటున్నారో ఒక బోరు, ఒక రోడ్డు, విద్యుత్తు, అలాగే మహిళలు ఎక్కువ మంది వస్తారు కాబట్టి వాళ్ళకి మరుగుదొడ్డు లాంటిది ఒక టాయిలెట్, తర్వాత ఒక కళ్యాణ మండపం, వంటలు చేసుకుంటారు ఈ రాళ్ళ మధ్యలో వంటలు చేసుకుంటారు. అలా వంటలు చేసుకోవడానికి ఒక కళ్యాణ మండపం లాంటిది అన్నీ కూడా తెప్పించి బాధ్యత నాది. నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ చేయించి బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు మన గ్రామానికి మన ఎమ్మెల్యే గారు, ఈ నియోజకవర్గానికే మన ఎమ్మెల్యే గారు ఎవరు ఏది కోరితే అది ఇస్తారు ఆయన. అందులో దైవ అంటే ఆయన వెనకడుగయ్యరు, ఆయన తప్పకుండా చేస్తారని నేను నమ్మకం హామీ ఇస్తున్నాను. మనందరం కూడా వెళ్ళి ఆయన కోరుకుందాం. నేను చేయించే బాధ్యత నాది.